ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా సిట్ను ఏర్పాటు చేసి దాంట్లో ప్రమేయమైనటువంటి నేతలందరినీ కూడా పిలిచి విచారించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నట్టు మేము కూడా విచారణకు హాజరైనాము. ఆ క్రమంలో కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ రావు గారికి నిన్న కాక మొన్న కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినారు. ఇది జనరల్గా జరిగే ప్రక్రియ. సీదా సాదాగా వచ్చి సిట్టు ముందు విచారణ, లేక మీకు వయసు పడింది కాబట్టి మీ ఇంటికి వచ్చి విచారణ చేస్తే మీరు ఇవ్వాల్సిన సమాచారం ఇస్తే సరిపోతుంది. అది చేయకుండా దీన్నేదో రాద్ధాంతం చేసే మార్గంలో నేనేదో చాలా నీతిమంతున్నని, నేను అసలు ఎక్కడా తప్పు చేయలేదని, అన్యాయంగా నా మీద రాజకీయ కక్షతో వ్యవహరిస్తున్నారని రకరకాలుగా దీన్ని ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు తెలుసుకోవలసింది, ఇది ప్రజాస్వామ్యతమైనటువంటి ప్రభుత్వం. మీరేం రాజు కాదు, రాజరిక పాలనలో లేము. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక సామాన్యుడికి ఏ రకమైనటువంటి చట్టం వర్తిస్తుందో అదే రకమైనటువంటి చట్టం మీకు కూడా వర్తిస్తుంది. ప్రజాసేవలుండి ముఖ్యమంత్రిగా పనిచేసి ఉండొచ్చు, కానీ అదే చట్టం మీకు కూడా వర్తిస్తుంది.